True9news కి స్వాగతం. జగ్గంపేట మండలం ఇర్రిపాకలో ఈ నెల 26 నుండి మార్చి 7వ తేదీ వరకు జ్యోతుల నెహ్రూ కుటుంబ ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం మార్చి 1వ తేదీ శుక్రవారం 5వ రోజు విఘ్నేశ్వర పూజ, పరిషత్ పంచగవ్య ప్రాసన, గోపూజ, మహావ్యాసము, రుద్రాభిషేకం, బిల్వార్చన, కుంకుమార్చన, చండీ హోమం వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జ్యోతుల నెహ్రూ మణి, జ్యోతుల నవీన్, లక్ష్మీదేవి, తోట సర్వారాయుడు, సునీత దంపతులు పీటలపై కూర్చొని కేదారేశ్వర స్వామి వారి కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శివకేశవ పీఠం సంస్థాపక పీఠాధీశ్వరి శ్రీ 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 మాతా శివానంద స్వామిని హాజరై మహారుద్రాభిషేకంలో పాల్గొన్నారు.
విలేజెస్ గ్రామాలు అయితే ఉన్నవో అన్ని గ్రామాల వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులండి. మనకి శాస్త్రం చెబుతుంది, కృతే మణిమయం లింగం త్రేతాయాం హేమ సంయుతం ద్వాపరే పారదం శ్రేష్టం కలౌ పార్థివ పూజనం. ఏమిటి దీని అర్థము అని అంటే, కృతయుగం మనకి 4 యుగాలు ఉన్నాయని తెలుసు కదండి మనందరికీ. డీటెయిల్డ్గా తెలియకపోయినా 4 యుగాలు ఉన్నవి అనేది తెలుసు. కృతయుగంలో రత్నలింగాలతో పూజ చేసుకునేవారు, అది శ్రేష్టం. అప్పుడు ఇవాళ మనకి చేతుల్లో నాణాలు ఎలా తిరుగుతూ ఉన్నవో అలా రత్నాలు తిరిగేవండి. అందరి ఇళ్లల్లో బాగా ఒరిగేవండి. ఏ చిన్న ఒక వేద పండితుడు వెళ్ళి పనస చెప్పినా, ఎవరో ఒక కళాపోషకుడు వచ్చినా, ఒక ఆర్టిస్టు వచ్చినా వీళ్ళందరినీ అభినందిస్తూ ఆయా రాజులు చక్రవర్తులు ఏం చేసేవారండి? ఆ రత్న రాసుల్ని సమర్పించేవారు అభినందిస్తూ. అంచేత అలా కృతయుగంలో రత్నాలతో కలిపి చేసినటువంటి శివలింగార్చన శ్రేష్టము. ఇక త్రేతాయుగంలో అప్పుడు హేమవర్ణ హేమ సంయుతం అంటే బంగారంతో లింగాలను తయారు చేసుకుని అభిషేకం చేసేవారు. ఇక మూడవది ద్వాపర యుగంలో ఏం చేసేవారండి అంటే పారదం, రసలింగం, పాదరసం అని అంటామే, అలా పాదరసంతో లింగం చేసుకుని అభిషేకం చేసేవారు. ఇక విశేషించి ఈ కలియుగంలో అని అంటే పార్థివలింగం. దీన్నే మరొక పేరు క్షితిజ అంటారండి. క్షితి అంటే భూమి, భూమిలో నుంచి పుట్టినటువంటిది. అదే ఒక నది మృత్తికన కానీ లేదా సాగరం నుండి కానీ ఏ ఏ క్షేత్రాలు తీర్థాలు అనేవి ఉన్నవో వాటి నుండి తీస్తారు. అంచేత అలా తీసినటువంటి దాన్ని క్షితిజ అంటే భూమి నుండి స్వీకరించింది, దాన్ని మృత్తిక అని అంటారు. అలాంటి మృత్తికతో సహస్రలింగార్చనాన్ని కార్తీక మాసం వస్తే మనకి అందరూ చేయించుకుంటూ ఉంటారు. ఏది 1000 లింగాలు 1000 ఆ మృత్తికతో చేయించుకుని చక్కగా ఒక ఫ్రేమ్లో పెట్టి అభిషేకం చేస్తూ ఉంటారు. అలాంటిది ఒక 1000 లింగాలకు చేస్తేనే చాలా లాభము, చాలా కోరికలు నెరవేరుతాయి అని అంటే ఇక్కడ ఒక 1000 కాదు కదా, ఒక దశ సహస్రం కాదు కదా అని చూస్తే ఇక్కడ కోటి శత సహస్రం, కోటి లింగాలను ఒక చోట అసలు చెయ్యడమే ఎంత సమయం పడుతుంది. చేసేటప్పుడు శివనామంతో ఎవరో మాకు వీడియో పెట్టారండి, ఎవరో అనుకున్నాము, తర్వాత వీరు వచ్చి చెప్పినప్పుడు ఓహో వీరి ధర్మపత్ని వీరి బృందమేనా ఎంత చక్కని పని చేస్తున్నారు అని. ఇవాళ మనం ఆలోచించుకుంటే 24 గంటల్లో ఎంత సమయం మనం సద్వినియోగం చేసుకుంటున్నాము అని అంటే సీరియల్స్కి ఎంత టైం పోతుందో అది ఎవరు కౌంట్ చేసుకోడండి. వండుకోవడానికి ఎంత టైం పోతుందో అది కూడా ఎవరో లెక్క పెట్టుకోరండి. తినడానికి ఎంత టైం పోతుంది అది కూడా ఎవరో లెక్క పెట్టుకోరండి. ఇక చేతుల్లో సెల్ ఫోన్ వచ్చిందా దానికి చాటింగ్లో ఎంత టైం పోతుందో కూడా ఎవరికీ తెలియదండి. మరి మనకు జన్మనిచ్చినటువంటి ఆ భగవంతుడికి మనం ఏ రకంగా కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాము? ఏ ఏ సత్కార్యం చేసినా దేనికోసమండి ఇవి అని అంటే కృతజ్ఞత ఆవిష్కరణ కోసమండి. ఎందుకంటే మనం ఎవరి దగ్గర ఒక చిన్న పెన్ను తీసుకుని రాసుకుని మళ్ళీ ఇచ్చేటప్పుడు thanks అండి అంటాము. అరే అలాంటిది ఒక పెన్నుకే నువ్వు ఇంత thanks చెప్తూ ఉంటే ఇంత జన్మనిచ్చాడు, పుట్టక ముందే భూమిని పెట్టాడు.
మరి ఈరోజు ఈ యొక్క గొప్ప విశిష్టత కార్యక్రమానికి మన అందరి అభిమాన నాయకులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు.
ఇంద్రియాలు కర్మేంద్రియాలు ఉన్నవి. కాళ్ళు ఏం చేస్తాయి? నడుస్తాయి. ఇక శ్రోత్ర త్వకు చక్షు జిహ్వాఘ్రాణ అనేటటువంటివి ఇవి ఏం చేస్తాయి అంటే తెలుసుకుంటూ ఉంటాయి. తెలుసుకునేవి కాబట్టి జ్ఞానేంద్రియాలు, పని చేస్తూ ఉంటాయి కాబట్టి కర్మేంద్రియాలు. అది జ్ఞానము, ఇది కర్మము. అంతేకాదు ఇది ఆచరణ, ఆచరణ కాబట్టి ఇది ధర్మము. అది జ్ఞానం ఏమిటి? బ్రహ్మం. ఈ
మన గ్రామవాసులు దానివల్ల నిజంగా కూడా ఇన్ని రోజులకి వాళ్ళ అన్ని ఫుల్.